సోలార్ ప్యానెల్స్ పెట్టుకొని కరెంట్ బిల్ ఆదా చేసుకుంటూ డబ్బులు సంపాదించండి. SRK green energy. Indian Premier League 2025లో భాగంగా 38వ మ్యాచ్లో chennai super kings ను ఓడించిన ముంబై ఇండియన్స్ జట్టు హ్యాట్రిక్ విజయాలను నమోదు చేసింది. ఈ విజయంతో ముంబై ఇండియన్స్ 8 మ్యాచ్ల్లో 4 విజయాలు, 4 ఓటములతో పాయింట్ల పట్టికలో 6వ స్థానంలో ఉంది. chennai super kings 8 మ్యాచ్లలో కేవలం 2 విజయాలతో పట్టికలో అట్టడుగున ఉంది. చెన్నైపై విజయానికి hero Mumbai Indians opener Rohit Sharma అనడంలో సందేహం లేదు. రోహిత్ అద్భుతమైన అర్ధ సెంచరీ ఇన్నింగ్స్ ఆడాడు. అతనికి సూర్యకుమార్ యాదవ్ మద్దతిచ్చాడు. మ్యాచ్ సందర్భంగా చెన్నై కెప్టెన్ మహేంద్ర సింగ్ ధోని కొన్ని షాకింగ్ విషయాలు చెప్పుకొచ్చాడు. ఇది అందరినీ షాక్ కు గురిచేసింది. వచ్చే సీజన్లో బలంగా తిరిగి వస్తాను. మ్యాచ్ తర్వాత మా జట్టు ప్రదర్శన దారుణంగా ఉందని చెన్నై కెప్టెన్ చెప్పుకొచ్చాడు. మ్యాచ్ రెండవ భాగంలో కొంత మంచు కురుస్తుందని నాకు తెలుసు. జస్ప్రీత్ బుమ్రా ప్రపంచంలోని అత్యుత్తమ డెత్ బౌలర్లలో ఒకరని తెలిసిందే. ముంబై ఇండియన్స్ వారి డెత్ బౌలింగ్ను ముందుగానే ప్రారంభించారు. దీని వలన మేం ఎక్కువ పరుగులు చేయలేకపోయాం. ఆయుష్ మాత్రే బాగా బ్యాటింగ్ చేశాడని, తన షాట్లను అద్భుతంగా ఎంచుకున్నాడని ధోని తెలిపారు. ఈ పిచ్ పై పరుగులు సాధించడం అంత సులభం కాదని, తొలి ఓవర్లలో ఎక్కువ పరుగులు ఇస్తే అది కష్టమవుతుందంటూ ఆయన పేర్కొన్నాడు.